అందరికీ నమస్కారం, చెట్టు చేమకు స్వాగతం. ఇవాల్టి వీడియోలో కొన్ని చెట్లను చూపించబోతున్నాం. ఇది బీరకాయ తీగ, అలాగే అది
పొట్లకాయ తీగండి. ఒక పొట్లకాయ అయితే వచ్చింది.
ఇది విత్తనానికి వదిలేసాము బీరకాయని. ఇలా విత్తనాలను సేకరించుకొని ఆ విత్తనాలని మళ్ళీ వేసుకొని నాటుకుంటున్నాము. ఇక్కడ వచ్చేసి సీతాఫలం చెట్టుకి
బుడంకాయ తీగ అల్లుకుంది. అలాగే
బీరకాయ తీగ కూడా ఈ చెట్టుకే అల్లుకుందండి. ఇక్కడ చూసారా, పైన షెడ్డు మీద వరకు వెళ్ళిపోయింది తీగ. మనం ఎలా అల్లిస్తే అలా ఉండవండి, దానికి నచ్చినట్టు వెళ్ళిపోతాయి తీగలు అనేటివి. బీరకాయలు వచ్చేసి బాగానే పడ్డాయి, కొన్ని పెద్దగా అయ్యాయి, కొన్ని ఇంకా కావాలి. సీతాఫలాలు కూడా బాగానే వచ్చాయండి. వీటిని ఇంకా హార్వెస్ట్ చేయలేదు, అవి మంచిగా ఇంకా పండు మాగాలి బాగా. ఎందుకో సీతాఫలం మాత్రం సీజన్ కంటే కొంచెం లేటుగానే మాగుతాయండి ఈ చెట్టుకి, అది ఎందుకో మళ్ళీ తెలియటం లేదు. కానీ కాయలు మాత్రం చాలా లావుగా వస్తాయి, చాలా తీపి ఉంటాయి, చాలా బాగుంటాయి టేస్ట్.
మీలో ఎంతమందికి సీతాఫలం అంటే ఇష్టమో కమెంట్లో తెలియచేయండి.
ఇక్కడ చూసారా, కరివేపాకు చెట్టుకి తేనె పట్టు చూడ్డానికి ఎంత బాగుందో. ఇంటి దగ్గర మేము చెట్లు నాటుకున్న తర్వాత చాలా విషయాల్ని గమనించామండి. అంటే రకరకాల పక్షులు రావటము, వాటి సౌండ్స్ వినటం చాలా బాగుంటుంది. మనం ఎన్నో జీవరాశులకి ఆహారాన్ని అందించే వాళ్ళం అవుతాం ఇలా చెట్లు నాటుకోవటం వల్ల. ఇది చూసారా, ఇది వచ్చేసి దానిమ్మ చెట్టు. చెట్టు నిండా దానిమ్మకాయలు పడ్డాయండి. ఇంకా కొంచెం లావు కావాలి ఇవి. ఇలా ఇంటి దగ్గర చెట్లు ఉండటం వల్ల, వాటిని పెంచుకోవటం వల్ల వ్యక్తిగతంగా నేను ఫీల్ అయింది ఏంటంటే, మనసుకి ఎప్పుడైనా కొంచెం డిస్టర్బెన్స్గా అనిపించినప్పుడు అలా చెట్లను చూస్తూ వాటి మధ్యలో ఉండటం వల్ల మనసు చాలా ప్రశాంతంగా హాయిగా ఉంటుందండి. ఇది వచ్చేసి ద్రాక్ష చెట్టు, అక్కడక్కడ చిన్న చిన్న గుత్తులు పడ్డాయి. ఇది నల్ల ద్రాక్ష అండి, మాగిన తర్వాత ఇది నలుపు వస్తుంది.
చాలా తీయగా భలే రుచిగా ఉంటుందండి ఈ ద్రాక్ష. ఈ చెట్లన్నిటినీ మేము మందులు లేకుండా పెంచుకున్నవే అండి. మీరందరూ కూడా ఇలా మందులు లేకుండా చెట్లను పెంచుకొని ఆహారాన్ని పండించుకొని ఆరోగ్యంగా ఉండాలని ఆశిస్తూ, వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే చెట్టు చేమ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.